Hi friends, welcome to my channel. ఈ పిక్లో కనిపిస్తున్న డ్రెస్ మెటీరియల్ అయితే కటింగ్ అనేది చూసేద్దాము. ఈ పిక్లో ఉంది కదా, ఈ రెడ్ ప్యాంట్కి వచ్చిన ఫ్రిల్స్ థ్రెడ్ మోడల్ అనేది ఎలా కట్ చేయాలి, స్టిచ్ చేయాలి అనేది అయితే చూపించేస్తున్నాను. నేనైతే కాటన్ మెటీరియల్ అనేది తీసుకున్నాను. ఈ బాటమ్కి వచ్చేది అయితే గ్రీన్కి ఇలా చిన్న చిన్ని బూటీస్ అయితే ఇచ్చారు. ఈ బూటీస్కి మ్యాచింగ్గా ప్యాంటు చున్నీ అనేది కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు బూస్టింగ్లా ఉంటుంది. ఇలా అయితే మెటీరియల్ని మనం డ్రెస్ కొలతలతో ఎలా తీసుకొని టేప్ కొలతలతో ఎలా కట్ చేయాలి అనేది అయితే చూసేద్దాము. ఈజీ ప్రాసెస్లో అయితే మనకి అర్థమవుతుంది. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసారంటే మీకు చాలా సింపుల్గా అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇలా ప్యాంట్కి బార్డర్ అయితే ఇచ్చారు కదా, ఈ బార్డర్ అనేది బాటమ్కి ఉపయోగిస్తే చాలా బాగుంటుందని నేనైతే సపరేట్ చేస్తున్నాను. ఏం మోడల్ చేస్తాను అనేది స్టిచ్చింగ్ అప్పుడైతే చూసేస్తాము. ఇప్పుడు ప్యాంట్ కటింగ్ అయితే ఈ బార్డర్ని సపరేట్ చేసేసుకొని ఈ ఫ్లవర్స్ అనేది వచ్చాయి కదా మనకి, ఈ ప్యాంట్ క్లాత్కి డిజైన్ అనేది వచ్చింది కదా, ఈ డిజైన్ అనేది నిలువు వైపుకి అయితే తీసేసుకోవాలి. మనకి ప్యాంట్ పొడవు అనేది 42 అయితే రావాలి. ఇక లూజ్ అయితే 8 రావాలి. పాదం లూజు 8 అండి. నడుం లూజ్ అయితే 22, అలాగే పిస్తా అయితే 8. ఇవి మన ప్యాంట్ కొలతలు అనేది. ఇవైతే ఒకసారి మా ఒక పేపర్ పైన అనేది రాసేసుకునేసి కొలతలు అనేది కటింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. లేదు ఆది ప్యాంట్ అనేది ఉంటే ఆది ప్యాంట్తో అయినా సరే చేసేసుకోవచ్చు. నేనైతే ఇవాళ మీకు టేప్ కొలతలతో అయితే చూపించేస్తున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసారనుకోండి, చాలా ఈజీగా అయితే అర్థమైపోతుంది. ఇలా మనకి ప్యాంటు పొడవు లూజు అనేది ఇంత ఇచ్చున్నారు. దీన్ని ఒకసారి అయితే మనం టేప్తో కొలత అనేది తీసేసుకునేసి లూజ్ అనేది ఎంత వచ్చింది అనేది చూసుకొని, పొడవు ఎంత వచ్చింది అనేది చూసుకొని ఈ డిజైన్ పట్టి మనం 4 మడతలు అనేది వేసుకోవాలి. 4 మడతల మీద అయితే ప్యాంట్ కటింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఓపెన్స్ అని ఒకే వైపు వచ్చే విధంగా అయితే చూసి మడతేసుకోవాలి. మనకి క్లాత్ అయితే ఇలా ఇచ్చారు కదా, ఇలా చూసుకొని మీకు అర్థం అవ్వాలని నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. 2 మడతల మీద క్లాత్ అనేది ఉంది కదా, ఇలా అనేది 4 మడతలు వచ్చేలాగా వేసేసుకోవాలి. ఓపెన్స్ అన్నీ ఒకే వైపు ఉండేది మనకి కాలు భాగం అనేది రావాలి. ఇలా ఓపెన్స్ లేకుండా ఉంటుంది కదా, ఈ ఓపెన్స్ లేకుండా ఉండే వైపు అయితే కుట్లల్లోకి వచ్చే వైపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా మడత అనేది నేను వీడియోకి వాటంగా ఉండాలని ఇలా క్లాత్ అనేది తిప్పించాను కదా, అందువల్ల మళ్ళీ చూపించాను మీకు. 4 ఓపెన్స్ వచ్చుండే వైపు అనేది కుట్లల్లోకి వెళ్ళే విధంగా జాయింట్ వైపు అయితే ఇలా కొలత అనేది తీసుకోవాలి. మనకి పాదం లూజు అనేది 8 ఇంచెస్ కావాలి. 8 ఇంచులు అనేది పెట్టుకొని ఒక మార్కింగ్ అనేది వేసి కుట్లల్లోకి ఒక 2 ఇంచ్ అనేది తీసుకొని మార్కింగ్ వేసుకుంటున్నాను. తర్వాత ప్యాంటు పొడవు అనేది మనకి 42 అయితే కావాలి. ఇక ఇది పట్టి మడుచుకోవడానికి 2 ఇంచెస్ లూజు, 2 ఇంచెస్ పొడవు అనేది ఒక మార్కింగ్ అనేది వేసేసుకున్నామంటే పాదం దగ్గర లూజుతో పాటు ఇది పట్టీ వేసుకోవడానికి ఈ కొలత అనేది. ఇప్పుడు ప్యాంట్ పొడవు అనేది తీసేసుకుందాము. మొత్తం పొడవు అయితే 42 అనేది కావాలి. ఇలా అయితే ఒకసారి చూసేసుకొని మనకి పైన బాటమ్ అనేది సపరేట్గా అయితే వేసుకోవాలి. ప్యాంట్కి అనేది ఫ్రిల్స్ వరకు మాత్రము, అంటే తొడల వరకు వచ్చే ఒక పొడవు అనేది 31 అయితే కావాలి. 31 ఇక్కడ వరకు మార్కింగ్ వేసేసుకొని ఈ లూజ్ అనేది ఒక డ్రా చేసేసుకున్నాను. ఇట్లా డ్రా చేసుకున్నాక ఇప్పుడు పొడవు అనేది మనకి పట్టీకి వదిలేసిన 2 ఇంచెస్ తీసేసి మొత్తం పొడవు అనేది 31 ఇంచ్ వచ్చింది. ఇప్పుడు ఇలా చూడండి, ఈ లూజు చివరన ఓపెన్స్ వచ్చిన వైపు అనేది టేప్ పెట్టుకొని 8 ఇంచులు అనేది పిస్తాకైతే ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్నాక పాదం దగ్గర అనేది మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, పాదం లూజు దగ్గర నుంచి కూడా ఇలా టేప్ అనేది జరుపుకుంటూ 2 ఇంచెస్ 2 ఇంచెస్ అనేది లూజ్ అనేది పెంచుకుంటూ ఇలా మార్కింగ్ వేసుకొని మొత్తం పిస్తా వరకు కూడా ఇలాగే లూజ్ అనేది చూసుకోవాలి. చివరన పాదం దగ్గర 10 ఇంచులు అయితే ఉంది. పాదం లూజ్ 8, 2 ఇంచెస్ అనేది కుట్లల్లోకి వదిలాం కదా, అంటే 10 ఇంచులు లూజ్ ఉంది. 10 ఇంచు దగ్గర నుంచి ఇలా టేప్ను అనేది జరుపుకుంటూ పిస్తా దగ్గర వరకు అనేది లూజ్ పెంచుకుంటూ ఇలా మార్కింగ్ అయితే చేసేసుకున్నాక మనకి ప్యాంట్ పొడవు దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, 32 ఇంచులు వచ్చే విధంగా ఇలా అయితే కట్ చేసేసుకొని పైన పార్ట్ అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిస్తా దగ్గర నుంచి మనం పాదం వరకు కట్ చేసుకుంటూ మార్కింగ్ పైనే కట్ చేసుకొని అనేది తీసేసుకోవాలి. ఈ పార్ట్ని కుట్లల్లోకి అయితే మనం వదిలేసే ఉన్నాం కనుక ఇక్కడ లూజు దగ్గర కూడా టేప్తో అలాగే పెంచుకుంటూ లూజ్ అనేది వచ్చేసింది. ఈ మార్కింగ్ చేసుకున్న దీని వైపే కట్ చేసుకునేసి ఒక చిన్న డాట్ అయితే పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు పాదం దగ్గర ఉంది కదా, ఇక్కడ 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక చిన్న డాట్ పెట్టుకున్నామంటే అది పాదం దగ్గర మడిచి కుట్టే పట్టీకి అనేసి గుర్తు కోసము. ఇకైతే మనం నడుము దగ్గర అనేది నడుము మనకి 22 అయితే సరిపోతుంది. అందువల్ల ఈ కుర్చీల దగ్గర 11 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకొని ఒక చిన్న డాట్ అనేది వేసేసుకున్నాము. ఇక ఈ పిస్తా వైపు ఉంది కదా, ఇదంతా ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయి. జాయింట్ ఉండే వైపు వచ్చిన 11 నడుము దగ్గరికి అయితే సెట్ అయిపోతుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా కంప్లీట్గా చూసారనుకోండి, మీకు కటింగు స్టిచ్చింగు అనేది చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు పైన బాటంలో మిగిలిన క్లాత్ అనేది ఇదే ప్యాంట్ పొడవు అనేది మనం తీసుకున్నాం కదా, కాలు దగ్గరికి 31 ఇంచ్ అనేది. ఇక పైన మిగిలిన క్లాత్ అనేది కట్ చేసి సపరేట్ చేసాం కదా, ఈ క్లాత్ అనేది ఇప్పుడు మనకి నడుముకి 22 అనేది రావాలి. 22 ఇంచెస్ అయితే దీన్ని కట్ చేసుకున్నామండి. దీనికి జాయింట్ వేసుకోవడానికి ఇక మిగిలిన క్లాత్ మనకి సైడ్ వచ్చిన వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది సెట్ చేసేసుకోవాలి. ఇలా అనేది నీట్గా పెట్టి చూసేసుకొని టేప్తో మనకి పొడవు అనేది ఇలా 10 ఇంచులు కావాలి. పట్టీ పొడవుకి 10 ఇంచు అనేది మార్కింగ్ చేసేసుకొని దీన్ని కరెక్ట్గా అనేది చూసుకోవాలి. రెండు వైపులు 10 ఇంచు అనేది వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక ఒక డ్రా వేసేసుకున్నాం అనుకోండి, ఈ మార్కింగ్కి సెంటర్లో కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది, హెచ్చు తగ్గు లేకుండా. దీన్ని కట్ చేసేసుకునేసేదే. ప్యాంట్ అయితే ఎంత ఈజీగా అనేది చేసేసుకోవచ్చండి ఈ ఫ్రిల్స్ ప్యాంటు. ఇలా కట్ చేసుకొని ఈ రెండింటిని అయితే జాయింట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. ఈ క్రాస్గా ఉంది కదా, దీన్ని అయితే తీసేసి చక్కగా అయితే కట్ చేసేసుకోవాలి. నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా అయితే ఈ పైన పట్టి ఇలా సపరేట్ పెట్టేసుకునేసి మనకి ప్యాంట్ అయితే చూడండి ఎలా వచ్చేసింది నీట్గా అనేది. ఇది పాదం దగ్గర గుర్తు వేసుకొని పిస్తా వరకు ఒక లైన్ వేసి కట్ చేసాము. పైన బాటమ్కి నడుము పట్టీ కోసం ఈ పట్టీని కట్ చేసాము. దీన్ని మనకి 11 ఇంచెస్ డాట్ పెట్టాం కదా, అక్కడ వరకు నడుముకి జాయింట్ అనేది సరిపోతుంది. అందుకని నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇక మిగతాదంతా కూడా ఇలా ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయి. మనకి ఫ్రిల్స్ ప్యాంటు పంజాబీ డ్రెస్ అనేది చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. నెక్స్ట్ వీడియోలో అయితే బాటమ్ కటింగ్ కూడా చూసేస్తాము. ఆ బార్డర్ని కూడా ఎలా మోడల్ చేస్తాం అనేది కూడా చూసేస్తాను. కటింగ్ అయితే మీకు అర్థమైందా లేదా ఫ్రెండ్స్ కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా అయితే మన ప్యాంట్ లుక్ అయితే ఇలా వచ్చింది. స్టిచ్ చేసేటప్పుడు అయితే కటింగ్ కంటే కూడా ఇంకా ఈజీగా చాలా ఫాస్ట్ టైమింగ్ అనేది అయిపోతుంది. మన ప్యాంట్ అయితే ఫైనల్ లుక్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇచ్చేయండి.